నమస్తే, Ragachandra ఛానల్ అండి. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. ముఖ్యంగా ఈరోజు నేనేం చెప్పాలనుకున్నానంటే, నిన్న ఒక వీడియో వదిలినాను కదండి. ఈరోజు జయమ్మ గారికి ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. నమస్కారం అండి జయమ్మ గారు, అమ్మ మాట జయమ్మ గారికి. బాగున్నారా అండి? మీరు నా వీడియో చూస్తారో చూడరో నాకు తెలియదు, కానీ చూడాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే గత వారం 10 రోజుల నుంచి మీ మీద ఒక అంతర్యుద్ధం లాగా అంతర్యుద్ధం కూడా కాదు, మీ మీద ఒక క్వశ్చన్స్ అడుగుతున్నారు నెటిజన్స్ అందరూ. మీరు కొన్ని జవాబులు చెప్తున్నారు. నేను చెప్పే సజెషన్ ఏమంటే అండి, మీరు ఇంత దూరం తెచ్చుకోకుండా ఫస్ట్ బిగినింగ్లోనే మీరు ఈ విషయాన్ని కనుక్కొని మంచిగా మాట్లాడుకొని అడిగి తెగతెంపులు చేసుకొని వేసింటే బాగుండండి. ఈరోజు చూడండి ఎంత మానసికమైన వేదన కదా. 10 మంది 10 రకాలుగా మాట్లాడుతూ ఉంటే ఈ వయసులో ఎంత మానసికమైన సంక్షోభాన్ని ఎదుర్కోవాలో కదా. ఆ క్షోభ ఎంత కఠినంగా ఉంటుందో నాకు తెలుసండి. నేను కూడా ఒకప్పుడు అంటే 20 years back ఈ చైన్ లింక్ ఉండే కంపెనీలో ఒక మెంబర్షిప్గా చేరి చాలా ఇబ్బందులు పడ్డా, చాలా బాధలు అవమానాలు పడ్డా. ఇప్పుడు మీ పరిస్థితి చూస్తుంటే నాకు అది గుర్తొచ్చింది. నేను ఎప్పటి నుంచో మీకు ఒక వీడియో చేసి చెప్పాలనుకుంటున్నానే కానీ ఒకవేళ చెప్పితే ఎవరు ఏ విధంగా ఫీల్ అవుతారో స్పందిస్తారో అన్నట్టు నేను వెనకాడినానండి. కానీ చెప్పాలని గట్టి నిర్ణయం తీసుకొని ఈరోజు చెప్తున్నాను. నేను చెప్పడం ఏమంటేనండి, మీ వీడియోలు చూశానండి, నేను చూశాను, బాగున్నాయి. పొద్దున్నే లేచి మీరు చేసే పనులు, ముగ్గు, నీళ్ళు జల్లి ముగ్గేయడము, పూజ చేసుకోవడము, చిలకలకు వచ్చి ఇంటికి వచ్చిన ఆవులకు మేత వేయడము, బంధుమిత్రులను ఆదరించడము, కూతుళ్ళను అల్లుళ్ళను ఆదరించడం, ఇవన్నీ చూస్తే బాగున్నాయి. మీరు చెప్పే పూజలు విషయాలు బాగున్నాయి, పొదుపు ఎలా చేసుకోవాలని చెప్పే విషయాలు బాగున్నాయి. మీ కర్మకాలి చేసిందేమో కానీ ఆ ప్రమోట్ చేయడంతో మీరు ప్రమోట్ చేసినారో లేకుంటే మామూలుగా చెప్పినారో, ఒక అమ్మాయి ఏదో వ్యాపారం చేస్తుందని అభిమానంతో ఒక మాట చెప్పినారో కానీ ఒక స్థాయికి వచ్చిన తర్వాత అండి, మీరనే కాదు ఎవరైనా సరే వాళ్ళ మాటను వేదవాక్కులాగా చాలామంది నమ్మిన వాళ్ళు నమ్ముతారండి.
మన ఫాలోవర్స్ అంటే ఒక్క యూట్యూబర్స్ అని నేను చెప్పట్లేదు, మన ఫ్యామిలీలో కానీ, కుటుంబంలోనే కానీ, లేదా మన బంధుత్వంలో కానీ, మన చుట్టూ ఉండే సొసైటీలో కానీ, మన స్థాయి మన వ్యక్తిత్వాన్ని బట్టి ఒక స్థాయికి వచ్చేసరికి మన మాటను జవదాటకుండా నమ్మి ఆ మాటను ఆచరించే వాళ్ళు ఎక్కువ ఉంటారు. ఇప్పుడు మీకు చాలామంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. మీరు చెప్పే మాటలు, మీరు చెప్పే సలహాలు మంచిగానే ఉన్నాయి. చాలామంది అనుసరించి ఉంటారు, బంగారం కొనుక్కొని ఉంటారు, చీటీలు వేసి మంచి చెడ్డ బాగున్నాయి. మీరు ఈ మధ్య కొన్ని ప్రమోట్ చేస్తున్నారు, దాంట్లో కొన్ని మంచిగా సక్సెస్ అయ్యుండొచ్చు, కొన్ని బాగలేనటివి వాళ్ళు పేరు తెచ్చుకోవటానికి మిమ్మల్ని వాడుకొని ఉండొచ్చు. మనము ఒక స్థాయికి వచ్చిన తర్వాత చెప్పాను కదా, మన మీద నమ్మకంతో మనం ఏ మాట చెప్పినా కూడా పాటిస్తారు. అందుకే ఇప్పుడు ఒక పంచాయతీ తీసుకుంటే చిన్నపిల్లల్ని పెట్టుకోరు, వయసులో ఉండే వాళ్ళని పెట్టుకోరు, వయసులో అనుభవం ఉన్న పెద్దలనే పెట్టుకుంటారు. వాళ్ళు జీవిత సత్యాలను చూసి ఆటుపోటులను ఎదుర్కొని న్యాయ నిర్ణయాలు చక్కగా చేయగలుగుతారు అనే ఉద్దేశంలో ఉండి వ్యక్తిత్వంలో మంచి కొంచెం పేరు ఆ ఊర్లో పెద్ద మనుషులు కానీ ఎక్కడైనా సరే, ఆ ఊర్లో కానీ కుటుంబంలో బంధుత్వంలో కానీ ఒక గట్టి మనుషులు, నిర్మోహమాటంగా న్యాయం చెప్పేవాళ్ళు, ఇలాంటి వాళ్ళకు వాల్యూ ఉంటుంది. ఇప్పుడు యూట్యూబ్లో మీరు పెద్ద కుటుంబాన్ని సంపాదించుకున్నారు, చాలా పెద్ద కుటుంబాన్ని సంపాదించుకున్నారు. ఆ కుటుంబంలో మీ మాటకు ఒక విలువ అనేది ఏర్పరచుకున్నారు. అలాంటప్పుడు మీ మీద ఏదన్నా విమర్శ అనేది కలిగినప్పుడు ఒకటి చూసారా, రెండు చూసారా, మూడు చూసారా, వెంటనే మీరు స్పందించి దాన్ని అక్కడికి తుంచేయటానికి ప్రయత్నం చేసిండాలి. ఇంత దూరం తెచ్చుకొని ఉండకూడదు. ఏం చేసినాను, ఎందుకు, వెంటనే చిరావుడితో కానీ మీ మీద విమర్శలు వచ్చింది, ఏ విషయంలో విమర్శ వచ్చింది, ఎందుకు వచ్చింది అని వెంటనే మీరు దాని మీద స్పందించి దాని గురించి ఆలోచించి పరిష్కార మార్గాన్ని ఎన్నుకొని ఉండాలండి. ఆ విధంగా చేసినంటే ఈరోజు ఇంత దూరం మీరు మానసిక క్షోభను అనుభవించాల్సిన అవసరం ఉండిండదు కదా. చూడండి, కొందరు బాగుపడిన వాళ్ళు ఉంటారు మన వల్ల, కొందరు మన మాటలు విని దెబ్బతిన్న వాళ్ళు ఉంటారు. బాగుపడిన వాళ్ళు ఏమి ఇదిగా చెప్పరు, దెబ్బతిన్న వాళ్ళు వాళ్ళ కంఠం ఎత్తితే మన మీద ఇష్టమున్న వాళ్ళు ఉంటారు, ఇష్టం లేని వాళ్ళు ఉంటారు. మన ప్రతి ఒక్కరూ మనల్ని అభిమానించాలని లేదు కదా. ధర్మరాజు అంతటి వాడిని కూడా అందరూ ఏమి అభిమానించరు.
చెడు ఉంటుంది, మంచి ఉంటుంది. అందరూ అభిమానిస్తారని ఏమి ఉండదు కదా. మీరు వెంటనే విమర్శలు వచ్చిన వెంటనే దాన్ని వెంటనే పరిష్కార మార్గం చూపించుకొని అక్కడికి తెంచేసిందంటే బాగుండేది. ఎందుకంటే మీ మాటలు నమ్మి చేసిండేది అవతల ఆడవాళ్ళు, మగవాళ్ళు కాదు, ఆడవాళ్ళు. మగవాళ్ళ భర్త చాటు భార్యలు. వీళ్ళు ఏదో సంపాదించుకుందాము, ఇంటికి చేదోడు వాదోడుగా ఉండని అని ఏదో చేసినారు, ప్రయత్నం చేసినారు. దాంట్లో సక్సెస్ అవ్వలేదు, మిస్ అయిపోయినారు. దీనివల్ల మీరు బ్లేమ్ అయినారు. ఆమె చెప్పడం వల్ల నేను చేసినాను, ఇక్కడ మోసపోయినానని చెప్పినారు. చెప్పినప్పుడు వెంటనే ఆమెను పిలిపించి, ఏ విధంగా అమ్మా నువ్వు మోసపోయినావు, ఎవరిని అడిగినావు, మంచి చెడ్డ కనుక్కొని ఆ మోసపోయిన దాంట్లో అంతో ఇంతో అమౌంట్ ఇచ్చేసి ఆడికి సెటిల్ చేసుకొని ఉంటే ఈరోజు ఇన్ని బాధలు పడాల్సిన పని లేదు. మీ మీద ఇన్ని రూమర్లు వచ్చిండవు. మీరు ఎంతగా మానసిక క్షోభ అనుభవిస్తున్నారో నాకు తెలుసు. ఈ పరిస్థితికి కారణము ఒక రకంగా మీరే అని నాకు అనిపిస్తోంది. వెంటనే స్పందించేసి దాన్ని పొడిగించుకోకుండా చేసి నింటే ఇప్పుడు ఈ బాధలు నిండవు. నాకు మీ మీద చాలా అభిమానం ఉంది. మీరు ఏమీ చెడు ఎక్కడా చెప్పలేదు, పాజిటివ్గానే ఉండాలి, అంతా మంచిగానే చెప్తున్నారు. సరే, ప్రమోషన్లు అంటే ఒక స్థాయికి వచ్చినాక, ఇప్పుడు ఒక గుర్తింపు వచ్చిన తర్వాత అడుగుతారు కొందరు, వచ్చి మా షాప్ని ప్రమోట్ చేయండి, అది చేయండి, ఇది చేయండి. ఒకవేళ మీరు భవిష్యత్తులో ప్రమోట్ చేయాలనుకున్నా అది ఎంతవరకు నిజం, అది ఎంతవరకు కరెక్ట్గా ఉంది, దీంట్లో చేయడం వల్ల నాకేమన్నా దెబ్బ లేదా నాకేమన్నా ఇబ్బంది అనేసి ముందు 1కి 4 సార్లు ఆలోచించుకొని ప్రమోట్ చేయండి. ఈ అనుభవం మీకొక్కరికే కాదండి, మీకు జరిగిన ఈ అనుభవము ఎంతో మందికి కనువిప్పు కావాలని నేను కోరుకుంటున్నా. ప్రతి ఒక్కరూ బాధపడి అనుభవం తెలుసుకోవాల్సిన అవసరం లేదు. ఇంకో ఒకరి బాధను చూసి కూడా మనం తెలుసుకోవచ్చు, విజ్ఞత కలిగిన వ్యక్తులు తెలుసుకోవచ్చు. కాబట్టి మీరు ఏవి ప్రమోట్ చేయాలనుకున్నా వెనక ముందు ఆలోచించుకొని దానివల్ల లాభం ఎంత, నష్టం ఎంత, దాంట్లో లోతుపాతులు 1కి 10 సార్లు ఆలోచించుకొని చెయ్యండి. ప్రమోట్ చెయ్యొద్దని మేము చెప్పడం లేదు, చేసేటప్పుడు చెయ్యండి. ఇప్పుడు మీరు ఒక మాట అన్నందువల్ల ఎంతమంది లేడీస్, ముగ్గురు కావచ్చు, 5 మంది కావచ్చు, అది కరెక్ట్గా తెలియడంలే, వాళ్ళు ఇబ్బంది పడినారు, దానికోసం ఒకటే గోల జరుగుతుంది. మీరు వెంటనే దాన్ని స్పందించుంటే ఇంత బాధ ఉండింటారు. ప్రతి ఒక్కరికి యూట్యూబర్లకు చెప్పేది ఏమంటే, అందరము యూట్యూబర్స్మేనమ్మా. యూట్యూబర్లో చేసే వాళ్ళని నేను చెప్పేది, చేయనోళ్ళని అని కాదు.
అందరూ బతుకు తెరువు కోసము, ఇంట్లో వేడి నీళ్లకు చన్నీళ్ళ కోసము ఏదో ఈ ప్లాట్ఫామ్ బాగుందనేసి ముందుకు వచ్చింటారు, చేస్తున్నారు. ఇష్టంతో చేస్తుంటారు కొందరు, అవి ఇంట్లోని అవసరాల కొరకు కొందరు, ఏదో వారి వారి పరిస్థితులను బట్టి చేస్తుంటారు. ఇటువంటి రూమర్స్ వచ్చినప్పుడు చాలా వాళ్ళకు కూడా నాకు కూడా బాధ. నేను కొత్తగానే చేరిండే, నాకు 260 మంది కంటే ఎక్కువ లేరు సబ్స్క్రైబర్లు. నేనేదో వంట వార్పు చూపించుకుంటా వచ్చినాను. ఈ 4 రోజులు ఈ కార్యక్రమాన్ని చూసి నేను నిన్న చిర్రావూరి గారి గురించి చెప్పాను. నేను ఏం లేదమ్మా, ఇప్పుడు చెప్పేది ఏమంటే, ఏదన్నా జరిగితే యూట్యూబ్లో కంతా ఒక పెద్ద మనిషిగా ఒకరిని పెట్టుకొని, ఒక సొసైటీ లాగా పెట్టుకొని, ఒక నలుగురు ఐదుగురిని నిష్పక్షపాతంగా న్యాయ నిర్ణయం చేసే వాళ్ళని పెట్టుకొని, ధైర్యంగా చెప్పగలిగే వాళ్ళని పెట్టుకొని, ఇలాంటి సమస్య ఏదైనా వచ్చినా కూర్చొని సాల్వ్ చేసుకుంటే మంచిదనేసి నా అభిప్రాయం అమ్మ. మీరు మొదటిసారే పిలిపించి వాళ్ళు ఎంత నష్టపోయినారు, ఇదిగోమ్మా వాళ్ళ పేపర్స్ అవి ఇప్పించేసుకొని ఎంత పోయినారో అంత సరే మొత్తం ఇవ్వగలిగితే ఇచ్చి, దాంట్లో లేదమ్మా సగం ఇవ్వగలనను, ఎంతో ఒకంత మాట్లాడుకొని ఇచ్చుకొని అంటే ఇంత గాలి దుమారం నిండదు, మీకు మానసిక క్షోభ నిండదు. అవతల చెప్పిన వాళ్లకు, విమర్శించిన వాళ్లకు బాధే, విమర్శలు పొందిన వాళ్ళు బాధే, అందరూ బాధపడాల. కాబట్టి జయమ్మ గారు ఇంకా దీని గురించి ఇక్కడ ఫుల్ స్టాప్ పెట్టేసి, ఇంకా ముందట మీరు చేసే ప్రమోషన్స్ ఏవైనా ఉన్నా ఒకటికి 4 సార్లు ఆలోచించుకొని చెయ్యండి. ఎందుకంటే మీ మాటకు ఒక విలువ, గౌరవం ఉన్నాయి. మీ ఫాలోవర్స్ ఉన్నారు కదా, ఒక మాటకు మీరనే కాదు, ఇంతకు ముందే చెప్పిన సొసైటీలో మన చుట్టుపక్కల వాళ్ళల్లో కూడా ఒక వ్యక్తిత్వం ఉన్న వాళ్ళ మీద నమ్మకం పెట్టుకుంటారు. కుటుంబంలో అయితేనే, బంధుత్వంలో అయితేనే, సొసైటీలో అయితేనే. అందుకే రాజకీయాల్లో యంగర్స్ని ఎవరిని పెట్టుకోరు, వయసు అయిపోయిన వాళ్ళనే పెట్టుకుంటారు. వాళ్ళ మాటలు వింటారు ప్రజలు, వయసులో ఉన్న వాళ్ళ మాటలు వినరు. ఆ వయసుకు వచ్చే విలువ అదనమాట. మీ విమర్శలు, కామెంట్లు కొన్ని కొన్ని చాలా హీనమైన కామెంట్లు విని నాకు చాలా బాధ కలిగింది. పిచ్చి పిచ్చి కామెంట్లు అన్నీ పెట్టుకుంటున్నారు. నచ్చిన వాళ్ళు నచ్చినట్టు, నచ్చని వాళ్ళు ఎన్నో చెప్పుకుంటుంటారు, అది వదిలేయండి. మీరు దయచేసి ఇంకా మీదట మాత్రము ఆలోచించి చెయ్యండి. మీరు చాలామంది అనుకోని ఉండొచ్చండి జయమ్మ గారిని నేను సపోర్ట్ చేస్తున్నానని. నేను సపోర్ట్ చేయడం కాదు, నేను ఎవరిని సపోర్ట్ చేయడం లేదు, నేను ఎవరిని విమర్శించడము లేదు. జరిగే పరిస్థితిని వివరిస్తున్నాను. ఇంకా భవిష్యత్తులో ఇలాంటివి రాకూడదు. ప్రతి ఒక్కరి మీద ఒకరు, ఇంకొకరి మీద ఇంకొకరు వ్యూస్ కోసమైతేనేమి, లేదా నిజమైన ధర్మ పోరాటం కొరకైతేనేమి, ఒకరికొకరికి చెప్పుకోవడం, మాట్లాడుకోవడం, ఒకరి మీద ఒకరు దుర్భాషలాడుకోవడం ఉండద్దు.
మనమందరం ఒక సొసైటీ ఏర్పరచుకొని, ఒక పెద్ద మనిషిని ఏర్పరచుకొని ఏదైనా ఇలాంటి నష్టాలు ఇబ్బందులు ఉంటే వారి ద్వారా సక్రమంగా మనము తీర్చుకుందాం. నేను జయమ్మ గారినేమి సపోర్ట్ చేయటం లేదు. ఆమె అనుభవం ఇప్పుడు ఎదుర్కొంటున్న ఈ విషయాన్ని ఆమె ముందే మేల్కొని నింటే బాగుండని నేను నా మనస్ఫూర్తిగా నాకు తెలిసిన విషయంతో నేను సలహా ఇస్తున్నాను, అంతేగాని ఎవరిని నేను సమర్థించడం లేదమ్మా. తెలుసో తెలియకో ఆడపిల్లలు ఇంట్లోనే ఉండి ఏదో ఒకటి చెయ్యాలి, ఫ్యామిలీకి ఏదో ఒకటి మనము ముందు ఉండాలి అనే భావనలో ఉండి కూడా కొందరు భర్తలకు చెప్తే చెయ్యరు, వినిపించుకోరని చేసిండొచ్చు. ఇంకా చీరలు మీరు కొనుక్కోమన్నారని కొందరైతే నగలు అమ్మి కొన్నారనేది మాత్రం హాస్యాస్పదంగా ఉంది. అలాంటి వాళ్ళకి మీరు చెప్పండి, నగలమ్మి బంగారమ్మి చీరలు కొని భర్తకు పెట్టి భ్రష్టు పడినట్టు ఉండకూడదమ్మా, మీకు వీలైతేనే అని చెప్పండి. ఇలాంటి కొందరు ఉన్నారు కదా, కొందరు బంగారం అమ్మేసి కమ్మలు అమ్మేసి చీరలు కొనుక్కున్నానంటే మాత్రం అది నాకు హాస్యాస్పదంగా అనిపించింది. కాబట్టి మీరు ఇంకా ముందర ఇటువంటి సమస్య మీకే కాదండి ఎవరికీ రాకుండా ఆలోచించుకొని మనం ముందుకు నడిస్తే బాగుంటుందని నా అభిప్రాయం అండి. ఇట్లాంటి సమస్య ఏది వచ్చినా కూడా కూర్చొని మాట్లాడుకొని చేసుకుంటే బాగుంటుంది. కొందరు మీకు ఫోన్లు చేసినా మీరు ఫోన్లు ఎత్తలేదని, మీరు ప్రత్యుత్తరం ఇవ్వలేదని, స్పందించలేదని, అందుకే ఈ విషయం ఎంతగా ఎక్కువైపోయింది సోషల్ మీడియాలో అనేసి కొందరు చెప్పడము. మీరు మొదటే స్పందించింటే ఇంత దూరం రాకపోవును. నేను మిమ్మల్ని విమర్శించడం లేదమ్మా, వచ్చిన సమస్యకు ఈ విధంగా మనం స్పందించింటే బాగుండునని చెప్తున్నాను. అందరికీ నేను వేడుకుంటున్నానమ్మా, ఒకరి మీద ఒకరు బురద జల్లుకోవడం వల్ల, విమర్శించుకోవడం వల్ల సమస్య పరిష్కారం కాదు. సమస్య పరిష్కారం చెయ్యాలి అంటే ఒక పెద్ద మనిషి ద్వారా సమస్యను పరిష్కారం చేసుకోవాలి. ఇది అందరూ గమనిస్తారని నేను అనుకుంటున్నానమ్మా. నేను చెప్పిన దాంట్లో మీరు ఏమన్నా ఏకీభవిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చెయ్యండి. Okay, thank you.